ఈరోజు అనగా జూన్ నెల 8వ తేదీ నైరుతి రుతుపవనాలు ద్వీపకల్ప ప్రాంతంలో మరింతగా విస్తరించాయి. ముఖ్యంగా కొంకణ తీరంలో, మహారాష్ట్ర తీర ప్రాంతంలో రుతుపవనాల ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈశాన్య రాష్ట్రాల్లో ముఖ్యంగా మేఘాలయ, అస్సాం రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ రాష్ట్రాలకు భారత వాతావరణ శాఖ ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. ద్వీపకల్ప ప్రాంతమంతా ఉరుములు మెరుపులతో కూడిన వాతావరణం ప్రస్తుతం కనిపిస్తున్నది. ఈరోజు వర్షపాతపు వివరాలు తెలియజేసే పటమిది. ద్వీపకల్ప దక్షిణ ప్రాంతంలోనూ, పశ్చిమ ప్రాంతంలోనూ, ఈశాన్య రాష్ట్రాల్లో వర్షాలు కురిశాయి. అతి భారీ వర్షానికి సూచికగా జూన్ నెల 8వ తేదీకి భారత వాతావరణ శాఖ ఉత్తర కర్ణాటక, గోవా, మహారాష్ట్రం తీరం వెంబడి ఉన్న ప్రదేశాలకు రెడ్ అలర్ట్ను జారీ చేసింది. రుతుపవనాల విస్తరణతో మొత్తం మీద ద్వీపకల్పంలోని అన్ని ప్రదేశాలలో వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలతో ద్వీపకల్ప ప్రాంతంలోని నదులపై నిర్మించిన జలాశయాలకు నీరు చేరుతుంది. మరొక వైపు దేశ ఉత్తర, తూర్పు ప్రాంతాలలో వేడిమి వాతావరణం నెలకొని ఉన్నది.